ఇక్కడున్న పబ్లిక్ చెప్పడం, నేను అధికారులకు చెప్పడం, అధికారులు వచ్చి గిట్ల 2 నిమిషాలు హడావుడి చేయడం, వెళ్ళిపోవడం. ఒక్క ఇంట్లో నాలుగు బోర్లు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే మరి ఎటువంటి దుర్మార్గం అంటే, ఒక రూమ్ లేకుండా మీటర్ వేయడం, మీటర్ ఇచ్చి బోర్కు కనెక్షన్ వేయడం, దాని డాక్యుమెంట్స్ చక్కగా చూడకపోవడం. నిన్న నేను ఏఈ గారికి, డీఈ గారికి, ఏడీ మాట్లాడితే అసలు 2 నెలలే మేము మీటర్ లేకుండా అంటున్నారు. ఇక్కడ చూస్తేనేమో నిన్నాక మొన్ననే ఫిట్ అయ్యింది, దానికి రూమ్ కూడా లేదు. పోనీ అది చూసుకుందామంటే బోర్లలో ఒక ఇంట్లో నాలుగు బోర్లు, ఐదు బోర్లు వేసి కట్ట తవ్వి కట్ట కిందికి వేసి చూసి కదా మీరు ఏ రకంగా పైప్ లైన్ వేసుకుంటారు. మరి అధికారులు మరి ఏం చేస్తున్నారు అన్నటువంటిది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నేను కలెక్టర్ గారికి ఫోన్ చేశాను, కమిషనర్ గారికి ఫోన్ చేశాను, జెడ్సీకి ఫోన్ చేశాను, అన్ని department, irrigation department phone చేస్తే ఇలా మార్నింగ్, అది కూడా ఇలా 10 గంటలకు నేను పబ్లిక్తో వచ్చి నీ మండలాఫీసులో కూర్చుంటా అంటే ఇవాళ వచ్చి హడావుడి చేస్తాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఇంత దుర్మార్గమైనటువంటి. ఇంకోటి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక్క బోరుకు 3 లక్షల రూపాయలు కొంతమంది తీసుకుంటున్నారు. అది ఆఫీసర్లు తీసుకుంటారా, ఇంకోటి తీసుకుంటారా నేను చెప్పలేం, కానీ వీళ్ళంతా నేను వచ్చినప్పుడు మా దగ్గర 3 లాక్స్ తీసుకుంటున్నారు నెల నెలకు అని వాళ్ళు చెప్పడం. నేను ఆఫీసర్లు కూడా కోరుతా ఉన్నాను, మీకు ఇన్నిసార్లు చెప్పి ఒక ఎమ్మెల్యేగా నేను రిక్వెస్ట్ చేస్తే మీరు స్పందించలేకుండా మీ కామన్ చెరువు మధ్యలోకి వేసి పైప్ లైన్లు వేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా, వాళ్ళ మీద కేసు పెట్టకుండా ఇష్టానుసారంగా ఒక ఇంట్లో నాలుగు బోర్లు వేస్తే మరి ప్రజలకు ఏమేమి చేద్దాం అనుకుంటున్నారో మీరు ఆలోచన చేయాలి. నేను జెర్సీ గారు చెప్పాను, జెర్సీకి నాలుగైదు సార్లు ఫోన్ చేశాను. జెర్సీ, నేను ఒక ఎమ్మెల్యేను, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ 1,70,000, 1,75,000 ఓట్లు నాకు వేసారు, 75,000 మెజార్టీతో గెలిచాను. ఒక ఎమ్మెల్యే గౌరవం లేనటువంటి పరిస్థితి. ప్రజల పక్షాన్ని నిలబడాలంటే ఆలోచనతో చెప్తే స్పందించట్లేదు. మాకు ఆఫీసర్ వస్తలేరు, ఈ ఆఫీసర్ వస్తలేదు. ఈ చెర్లను చూసేది ఎవరు? Irrigation department, MRO. దానికి పర్మిషన్ ఇచ్చేది, ఇప్పుడు దీనికి పర్మిషన్ లేదు. ఎవరు ఇవ్వాలి? మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. దానికి పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఆ పేరు ఎట్లా వచ్చింది? ఇక్కడ ఒక డాక్టర్ పర్మిషన్ లేకుండా ఇవ్వడం, గరీబోడు చిన్న ఇల్లు కట్టుకుంటేనేమో మన ఇంటి మీద పడడం, గులగొట్టడం, అల్లా కొల్లోలు చేయడం. ఇంత దౌర్జన్యంగా హైదరాబాద్ నగరంలో ఈడ సున్నం చెరువు, సున్నం చెరువులో కనీసం ఒక 100 బోర్లు దాకా ఉంది, ఈడ ఒక 200 బోర్లు దాకా ఉంది. విచ్చలవిడిగా ఈ రకంగా అమ్ముతా ఉంటే అధికారులు పట్టించుకోకపోవడం అనేది బాధాకరం. నేను అధికారులకు హెచ్చరిస్తున్నాను, మీ ప్రవర్తన మార్చుకోండి, మీరు రాజకీయాలు తిరగోకండి, ప్రజల పక్షాన్ని నిలబండి, ప్రజలకు సేవ చేయండి. మీరు గిట్ట మళ్ళొక్కసారి గిట్ట బోర్లు నడిచినాయంటే ఖచ్చితంగా జెర్సీ మీద, ఖచ్చితంగా ఎంఆర్ఓ మీద, ఖచ్చితంగా ఆఫీసర్ కన్సర్న్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద నేను ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాను. మళ్ళీ ఒకసారి గిట్ట జరిగినాయంటే ఇప్పటికే నీళ్లు లేక అల్లాడిపోతా ఉన్నారు జనాలు. మీరు చేయడం పుణ్యం వల్ల ఇప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళే, నిన్న నేను వచ్చి బంద్ చేసి పోతే ఇవాళ ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చినాయి. ఒక గంట, నిన్న 4 గంటలు బంద్ చేస్తే ప్రతి ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. ఆ రకంగా దుర్మార్గం చేసి ఇంత కట్ట ఇది, ఇది ఒక కట్ట కిందకే కట్ట కిందకే తవ్వుతున్నారంటే మరి అధికారుల మీద ఏం యాక్షన్ తీసుకోవాలో కలెక్టర్ ఆలోచన చేసుకోవాలి, మున్సిపల్ కమిషనర్ తీసుకోవాలి. నేను జెర్సీ చెప్తా ఉన్నాను, ఆఫీసులో కూర్చోవడం కాదు, ఇటువంటి తిరుగుమని చెప్తా ఉన్నాను. నాకు ఎమ్మెల్యే ఇంకొకసారి నేను చెప్పించుకునే ప్రయత్నం చేయకండి. ప్రజలను తీసుకొచ్చి ఖచ్చితంగా నేను ధర్నా చేసే ప్రయత్నం చేసి ప్రజల పక్షాన్ని నిలబడతానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.